ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదో తారీఖున shivaratri. shivaratri అంటే ఏంటి? shivaratri రోజున ఈశ్వరుడికి ఇష్టమైన ఐదు నైవేద్యాలు ఎలా సమర్పించాలి, ఏ విధంగా shivaratri pooja చేయాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా shivaratri ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుందామండి. shivaratri పూజ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా శివలింగాన్ని ఒకటి ఏర్పరచుకోవాలండి. శివలింగం అంటే బాణ ఉన్న పెద్ద పెద్ద శివలింగాలు కానీ లేకపోతే పాదరసం శివలింగాలు కానీ ఇంట్లో పెట్టుకోకూడదు. అవి పెట్టుకున్నట్లయితే ఇంట్లో వాటికి నిత్యం అభిషేకాలు చేస్తూ నైవేద్యాలు పెడుతూ నియమ నిష్టలతో ఉండాలి. కాబట్టి అలాంటివి ఏమీ కాకుండా మీ బొటన సైజు, మీ బొటన వేలు సైజు కన్నా చిన్న శివలింగం, మీ కుడి చేయి బొటన వేలు ఎంత ఉంటుందో అంత కన్నా కొంచెం తక్కువగా పరిమాణంలో ఉన్న శివలింగం తెచ్చుకోవచ్చు. అది స్ఫటికైనా కావచ్చు, రాగైనా కావచ్చు, వెండైనా కావచ్చు. ఈ మూడిట్లో ఏదైనా సరే చిన్న శివలింగాన్ని తెచ్చుకుని పూజ చేసుకోవచ్చు. అయితే శివలింగం పూజ చేయడం వల్ల వారంలో మీరు ఎన్ని వారం రోజులు చేసే ఫలితం ఒక సోమవారం శివారాధన చేస్తే వస్తుంది. అలాగే పార్వతీ పరమేశ్వరులు ఉన్న ఫోటోకి మీరు వెయ్యి సార్లు పూజ చేస్తే వచ్చే ఫలితం ఒక్క చిన్న శివలింగానికి ఒక్కరోజు చేస్తే వస్తుందండి. నిజం, ఒక్కరోజు శివలింగానికి మీరు పూజ చేసినట్లయితే సహస్ర పూజ చేసిన ఫలితం వస్తుంది. అలాగే shivaratri రోజున ఎప్పుడైనా ఎవరు ఎవరు పూజ చేయాలంటే చతుర్వర్ణాలు ఎవరైనా సరే, ఏ వర్ణం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా సరే చక్కగా శివారాధన చేసుకోవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు శివ పూజ చేసుకోవచ్చు. ఇక శివరోజు వ్రతం ప్రాతకాలంలోనే మొదలు పెట్టాలి. అంటే సూర్యోదయానికి ముందే, అంటే పొద్దున్నే ఐదు గంటలకి నిద్రలేచి స్నానం చేసి, స్నానం చేసే నీటిలో ముఖ్యంగా మూడింటిని కలపాలండి. ఒకటి గోమూత్రం, రెండు భస్మం, మూడు బిల్వపత్రం. ఈ మూడింటిని కలుపుకొని స్నానం చేయాలి. ఈ మూడు మీకు దొరకపోతే వీటిలో ఏదైనా సరే ఒకటైనా సరే సేకరించి స్నానం చేయాలి. అలా చేస్తే చాలా మంచిది, శివయ్య అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆ రోజున సాంప్రదాయకరమైన వస్త్రాలు ధరించాలి. పంచ, ఆడవాళ్ళైతే చీరలు, అలా సాంప్రదాయంగా వస్త్రాలు ధరించి పూజ చేసుకోవడం చాలా మంచిది.
ఇక విభూది ధారణ అంటే భస్మధారణ చేయాలండి. భస్మధారణ అంటే భస్మం చిన్న బొట్టుగా పెట్టుకోకూడదు, త్రిపుండ్రాలు పెట్టుకోవాలి. అంటే మూడు వేళ్లతో భస్మాన్ని ఉంచి అడ్డంగా పెట్టుకోవాలి. అది ఆడవాళ్ళు కూడా ధరించవచ్చు. ఆ రోజు ఆడవాళ్ళకి నియమాలు ఏముండవు కాబట్టి ధరించవచ్చు. అలాగే ముందు రోజే మనం ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం కాబట్టి ఆ రోజు పూజా మందిరం శుభ్రం చేసుకుని, దేవతల ఫోటోలు శుభ్రం చేసుకుని చక్కగా పూజ గదిలో మధ్యలో శివలింగాన్ని పెట్టుకుని పూజ చేయాలండి. మీకు శివలింగం దొరకలేని పక్షంలో పార్వతీ పరమేశ్వరులైన ఫోటోను పెట్టుకుని చేసుకోవచ్చు. అయితే మీకు అభిషేకం చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా శివలింగం ఉండాలి. shivaratri రోజున శివయ్య అనుగ్రహం మనకు పరిపూర్ణంగా ఉండాలంటే ఖచ్చితంగా శివాభిషేకం చేసుకోవాలి. అప్పుడే శివయ్య అనుగ్రహం మనకు పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ అభిషేకానికి మనకి ఖచ్చితంగా పంచామృతాలని తీసుకోవాలి. పంచామృతాలంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. ఈ ఐదుని పంచామృతాలు అంటారు. వీటితో శివయ్యకి అభిషేకం చేస్తే దారిద్ర బాధలు తొలగుతాయి, కష్టాలు తొలగుతాయి, జన్మ జన్మల పాపాలు నశిస్తాయి, శివానుగ్రహం కలుగుతుంది, ముక్తిని ముక్తి దొరుకుతుంది, అంత భాగ్యం కలుగుతుంది ఈ ఈ ఐదు వస్తువులతో శివయ్యకి అభిషేకం చేస్తే. ఒకవేళ ఆర్థికంగా సహకరించలేని వాళ్ళు ఎవరైనా సరే, ఇవి మేము కొనుక్కుని అభిషేకం చేయలేము అనుకున్న వాళ్ళు చక్కగా నీటిలో భస్మాన్ని వేసి ఆ జలంతో శివాభిషేకం చేయొచ్చు. ఎందుకంటే ఈశ్వరుడు భస్మానికి ఎంతో ఇష్టపడతాడు, భస్మ ప్రియుడు అయినా కాబట్టి, అభిషేక ప్రియుడు కాబట్టి ఖచ్చితంగా రోజు భస్మాన్ని కొంచెం నీళ్ళలో వేసుకుని అభిషేకం చేయొచ్చు. గంగాజలంతో అభిషేకం చేసినా ఆయనకి చాలా సంతోషం కలుగుతుంది. అలాగే అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి బిల్వ దళాలతో అర్చన చేస్తే మహాదానందం పొందుతాడు. ఆయన ఆనందం కలిగితే ఇంకేంటుంది, మనకి భాగ్యమే భాగ్యం కదా. బిల్వ దళాలు స్వామివారికి ఎంతో ఇష్టం, అది ఎవరికి చెప్పనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే. ఒక్క బిల్వ దళాన్ని ఆ స్వామివారికి సమర్పించి హరహర అంటే ఎక్కడున్నా పరిగెత్తుకొస్తాడు ఆ స్వామి. దోసిడి నీళ్లు పోసి శంకరా అని పిలిస్తే పక్కనే ఉంటాడు ఆ తండ్రి. అలాంటి ప్రసన్నమూర్తి ఆ భగవంతుడు. కోరి కొలిచే వాళ్ళకి కొంగు బంగారమై నిలిచే ఆ పరమేశ్వరుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అలాగే అభిషేకం చేసేవాళ్ళు స్వామివారికి మీ ఇంట్లో రుద్రాక్ష మాల కానీ ఒక్క రుద్రాక్ష ఉన్నా సరే స్వామివారికి సమర్పించవచ్చు. రుద్ర అక్ష అంటే రుద్రుడి యొక్క కన్ను. రుద్రాక్ష అంటే స్వామివారికి చాలా ప్రీతి కాబట్టి ఒక్క రుద్రాక్ష స్వామివారికి సమర్పించవచ్చు. ఇక స్వామివారికి అభిషేకం చేసే టైంలో రుద్రం చేసుకోవచ్చు, నమకం చమకం చేసుకోవచ్చు, శివ సహస్రం చేసుకోవచ్చు. ఇవేమి రాని వాళ్ళు కనీసం ఓం నమ శివాయ అన్న ఒక్క పంచాక్షరి మంత్రాన్ని అయినా పఠించవచ్చు. అలాగే మృత్యుంజయ మంత్రం కూడా చేయవచ్చు.
ఇక స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత నైవేద్యంగా వెలగపండు, పేలపిండి, చెరుకు, అరటిపళ్ళు, చిమిలి ఉండలు, పానకం నైవేద్యంగా పెట్టాలి. వెలగపండు అంటే స్వామివారికి చాలా ఇష్టం. అలాగే పేలపిండి, చెరుకు, చెరుకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టాలి. అలాగే అరటిపళ్ళు, చిమిలి ఉండలు, బెల్లం నువ్వులు కలిపి దంచిన ఉండలని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే పానకం అన్న స్వామివారికి ఇష్టం కాబట్టి అది కూడా పెట్టాలి. ఇక స్వామివారి అభిషేకం అయిన తర్వాత ఆయనకి శ్రీగంధం రాసి అలంకరణ చేయాలి. స్వామివారికి శ్రీగంధం రాస్తే మూడు జన్మల పాపాలు నశిస్తాయి అంటారు. ఇక ఆ రోజు shivaratri రోజున స్వామివారి పూజ అయిన తర్వాత ఖచ్చితంగా ఆ రోజంతా ఉపవాసం ఉండి తీరాలి. కాకపోతే పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉపవాసం ఉండాలని రూల్ ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో అందరికీ బీపీలు, షుగర్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. కానీ చెయ్యగలిగే ఓపిక ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం చేయాలి. ఆ రోజంతా ఉపవాసం చేసి రాత్రికి ఖచ్చితంగా జాగరణ అయితే చేయాలి. ఉపవాసం ఎంత నియమంగా నిష్టగా చేస్తారో జాగరణ కూడా అంతే నియమంగా నిష్టగా చేయాలి. ఎందుకంటే జాగరణ అంటే నిద్ర మేలుకోవడం ఒకటే కాదు, ఆ సమయంలో మనం ఎంతో నిష్టగా ఉండాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. బ్రహ్మచర్యాన్ని పాటించి వీలైతే ఆ రాత్రి అంతా కూడా చక్కగా శివయ్య ముందు కూర్చుని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించవచ్చు, లేదా శివ సహస్రం చేసుకోవచ్చు, శివ అష్టోత్తరం, సహస్రనామావళి, శివ కథలను చదువుకోవచ్చు. స్వామివారి కథలను ఎన్ని చదువుకున్నా ఇంకా చదువుకోవాలని అనిపిస్తుంది. మీకు కుదిరితే వీలైతే లింగ పురాణాన్ని చదువుకోవచ్చు. మాకు ఇవేమీ చదవడం కుదరదు అనుకున్న వాళ్ళు చక్కగా టీవీలో శివలీలలు, దక్షయజ్ఞం లాంటి ఆ శివయ్య సినిమాలు ఏవైనా చూడవచ్చు, భక్తి గల సినిమాలు ఏవైనా చూడవచ్చు. అలాగే అంత జాగ్రత్తగా నియమంగా నిష్టగా పూజిస్తేనే ఆ జాగరణ మీకు అనుకూలంగా ఉంటుంది. జాగరణ అంటే కేవలం నిద్ర మేలుకోవడం అని మాత్రమే మేము అనుకుంటే ఆ జాగరణ వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ఆ జాగరణ చేస్తూ శివయ్యని స్మరిస్తూ చేస్తే చాలా మంచిదవుతుంది. ఇదండి maha shivaratri రోజున చెయ్యవలసిన నియమ నిష్టలు, అలాగే పెట్టవలసిన నైవేద్యాలు. ఇక ఉపవాసం చేసేవాళ్ళు ఖాళీ పొట్టతో ఉండాల్సిన అవసరం లేదు. స్వామివారికి సమర్పించిన అరటి పండ్లు, పాలు స్వీకరించవచ్చు, స్వీకరించి ఉపవాసం చేయవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ ఈ వీడియోపై మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా దయచేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. మీ అందరి ఆదర అభిమానాలే మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ శివయ్య ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు.